రాష్ట్రంలో ధాన్యం సేకరణ వేగంగా జరుగుతోంది. ఈ నెల ఒకటవ తేదీ నుంచి ప్రారంభమైన కొనుగోలు క్రమంగా పెరిగిన ఇప్పటి వరకు పది లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ జరిగింది. గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా రోజుకు లక్ష మెట్రిక్ టన్నుల కొనుగోలు జరుగుతోంది. అకాల వర్షాలు, ఈదురుగాలులతో రైతులు త్వరగా పంట కోతలు కోస్తూ ధాన్యం కేంద్రాలకు తరలిస్తున్నారు. ప్రస్తుతం కేంద్రాల వద్ద ట్రాక్టర్లు, డీసీఎంల క్యూ కనిపిస్తోంది. ఈ సీజన్లో యాభై ఏడు లక్షల ఎకరాల్లో వరి సాగు చేయగా నూట ఇరవై ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం దిగుబడి వస్తుందని అంచనా వేసింది. ఇందులో డెబ్బై పాయింట్ ఒకటి మూడు లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు లక్ష్యంగా పెట్టుకొని ప్రభుత్వం తగిన ఏర్పాట్లు చేసింది. కాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది కొనుగోలు కేంద్రాలను ప్రారంభించడానికి నిర్ణయం తీసుకొని ఇప్పటి వరకు ఏడు వేల మూడు వందల నలభై కేంద్రాలు రైతులకు అందుబాటులోకి తెచ్చింది. వానాకాలంలో సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వడంతో యాసంగి సీజన్లో రైతులు పెద్ద మొత్తంలో సన్నాల సాగు చేశారు. ప్రభుత్వం ఆశించిన దానికంటే ఎక్కువ ధాన్యం రావడంతో తమ వ్యూహం ఫలించిందని వ్యవసాయ శాఖ హర్షం వ్యక్తం చేస్తోంది.